హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Friends, welcome to Yedukondalu farms. మనకి ఇప్పుడు ఈ వీడియోలో కనిపిస్తున్న సేతు పిల్లలను అయితే సేలింగ్ పర్పస్ కింద అయితే పెట్టడం జరిగింది. ఫ్రెండ్స్, ఈ పిల్లలు కానీ మీకు నచ్చినట్లయితే వీటి డీటెయిల్స్ అన్నీ నేను చెప్తాను. అలాగే ఇవి మీకు కావాలి అనుకుంటే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, అంతకంటే ముందు మీరు ఈ వీడియోకి ఒక లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో మరికొందరికి వెళ్ళడానికి అయితే ఆస్కారం ఉంటుంది. ఓకేనా ఫ్రెండ్స్? ఓకే, ఇక లేట్ చేయకుండా వీటి డీటెయిల్స్లోకి అయితే వెళ్ళిపోదాం. వీటి డీటెయిల్స్ ఏంటంటే, వీటి అడ్రస్ వచ్చేసి ప్రకాశం జిల్లా నాగులుప్పలపాడు మండలం దాసరవారిపాలెం గ్రామంలో అయితే ఉన్నాయి ఫ్రెండ్స్. ఇది అమ్మనబ్రోలు దగ్గరలోని వినోదరాయనపాలెం పక్కన దాసరవారిపాలెం. ఓకేనా ఫ్రెండ్స్? అలాగే వీటి కాస్ట్ చూసుకుంటే జత వచ్చేసి పదిహేను వందలు అయితే చెప్పడం జరుగుతుంది. మొత్తం ఎనిమిది పిల్లలు అయితే ఉన్నాయి ఫ్రెండ్స్. ఇవి ఎనిమిది పిల్లలు తీసుకునేటట్టయితే బల్క్గా ఐదు వేల ఐదు వందలకైతే ఇవ్వడం జరుగుతుంది ఫ్రెండ్స్. ఇంకొకటి ఏంటంటే మనకి ట్రాన్స్పోర్ట్ కూడా అవైలబుల్ ఉంది. కానీ ఒంగోలు దగ్గర నుంచి ఒక యాభై కిలోమీటర్ల లోపలైతేనే ట్రాన్స్పోర్ట్ అయితే అవైలబుల్ ఉంది ఫ్రెండ్స్. అంతకుమించి దూరం అయితే అవైలబుల్గా లేదు. ఓకే, మన ఫామ్ దగ్గరికి వచ్చి తీసుకుంటే ఇంకా మంచిది. ఓకే ఫ్రెండ్స్, ఈ కోడి పిల్లలు అయితే మీకు నచ్చితే ఖచ్చితంగా కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో అయితే మీకు నచ్చింది అనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చినట్లయితే మన వీడియోకి ఒక లైక్ చేసి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. మనం పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ అయితే వస్తుంది. Okay, thank you for watching. Bye friends, next వీడియోలో మళ్ళీ కలుద్దాం.